అందరికీ నమస్కారం, నేను మీ Nani. దయచేసి గమనించగలరు, ఈ వీడియో అనేది ఎటువంటి జోదాలను కానీ, కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ, జంతు హింసను ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు. కేవలం పురాతన శాస్త్ర సంపదను కాపాడటానికి, Kukkutasastram యొక్క ప్రాముఖ్యత, Kukkutasastram పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో అనేది చేయడం జరుగుతుందండి. సో ఇక ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే పది జూలై రెండు వేల ఇరవై నాలుగు అండి, tenth July two thousand twenty four. So ఈరోజు బుధవారం అనమాట. సో ఈరోజు ఏ రంగు కోళ్ళు గెలుస్తాయి, అలాగే ఏ రంగు కోళ్ళు ఓడిపోతాయి అనేది ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాం. అలాగే మన ఛానల్ని ప్రతిరోజు చూస్తున్నటువంటి, లైక్ చేస్తున్నటువంటి, కామెంట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మన ఫ్యామిలీ మెంబర్ అనండి. ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా thanks అయితే చెప్తున్నానండి. సో ఫ్రెండ్స్, ఇక ఈరోజు మొదటి జాము చూసుకున్నట్లయితే ఉదయం ఆరు గంటల పది నిమిషాల నుంచి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు మొదటి జాము అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీద ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి నల్ల కక్కెర రంగులు అనమాట. సో కోడి నల్ల కక్కెర రంగులకి ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ కోడి నల్ల కక్కెర రంగుల్లో డేగ చూపు అనేది ఎక్కడ ఎక్కడా కూడా ఉండకూడదు అనమాట. డేగ చూపు లేని కోడి నల్ల కక్కెరలను మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి ఉపయోగించుకోవాలి. అటువంటి కోళ్ళనే మనం ముసుగులకు ఉపయోగించుకోవాలండి. అలాగే ఈ జాములో చూపులకు గెలిచిన రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులకు మాత్రమే గెలుస్తాయండి. చూపులకు గెలిచిన రంగులు తెల్ల పింగళ గౌళ్ళు, కోడి చూపు కాకులు, నల్ల కక్కెరలు, కోడి కక్కెరలు, కోడి పోలాలు, శుద్ధ పింగళాలు, కోడి కాకి పోలాలు అనమాట. సో అన్నీ కూడా చూపులకు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా గెలిచే రంగులు చూసుకున్నట్లయితే తెల్ల పింగళ గౌళ్ళు, కోడి చూపు కాకులు, నల్ల కక్కెరలు, కోడి కక్కెరలు, కోడి పోలాలు, శుద్ధ పింగళాలు, కోడి కాకి పోలాలండి. సో అన్నీ కూడా చూపులకు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట. అలాగే కూసు వచ్చేసరికి తెల్ల కూసు ఉండాలండి. కూసు తెలుపు ఉన్నటువంటి కోళ్ళని మాత్రం మీరు సెలెక్ట్ చేసుకోండి. కూసు వచ్చేసరికి కంపల్సరీగా తెల్ల కూసు అనేది ఉండాలన్నమాట. కోడి నల్ల కక్కెరలో తెల్ల కుసి అంటే కుసి తెలుపు ఉన్నటువంటి కోళ్ళను మాత్రం మనం ముసుగులకు జోళ్ళకు ఉపయోగించుకోవాలి. అలాగే ఈ జామ్లో ఓడిపోయేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే ఓటమి పాలయ్యేటువంటి రంగులు మాట ఇవి. సో మీరు ఎప్పుడూ కూడా గెలిచే రంగులు లెఫ్ట్ సైడ్లో ఉంటాయండి, ఓడిపోయే రంగులు రైట్ సైడ్లో ఉంటాయన్నమాట. సో మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు, ఓటమి అని రాసి ఉంటుంది. ఓడిపోయే రంగులు శుద్ధ డేగలు, శుద్ధ నెమళ్ళు, ఎర్ర నెమళ్ళు, పండు డేగలు, ఎర్రబోర కాకి నెమళ్ళు, కాకి డేగలు, చింతపండు డేగలు అనమాట. సో అన్నీ కూడా ఓటమి పాలయ్యేటటువంటి ముఖ్యమైన రంగులండి. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి ఓడిపోయే రంగుల్ని: శుద్ధ డేగలు, శుద్ధ నెమళ్ళు, ఎర్ర నెమళ్ళు, పండు డేగలు, ఎర్రబోర కాకి నెమళ్ళు, కాకి డేగలు, చింతపండు డేగలు. సో అన్నీ కూడా ఓటమి పాలయ్యేటటువంటి ముఖ్యమైన రంగులు ఈ జాములో. అలాగే రెండో జాము చూసుకున్నట్లయితే ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు మాత్రమే ఈ జాము అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి, జోళ్ళకి ఒప్పుకోవాల్సినటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకి డేగ రంగులండి. సో కాకి డేగ రంగుల్ని ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ కాకి డేగ రంగుల్లో కోడి చూపు అనేది లేకుండా చూసుకోవాలండి. కోడి చూపు లేని కాకి డేగలను మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు.
అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులకి మాత్రమే గెలుస్తాయండి. చూపులకి గెలిచేటటువంటి రంగులు శుద్ధ కాకులు, కాకి డేగ పింగళాలు, పండు డేగలు, ఎర్ర పోలాలు, కాకి పోలాలు, నల్ల కక్కెరలు, ఎర్ర కక్కెరలు అనమాట. సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులండి. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి, శుద్ధ కాకులు, కాకి డేగ పింగళాలు, పండు డేగలు, ఎర్ర పోలాలు, కాకి పోలాలు, నల్ల కక్కెరలు, ఎర్ర కక్కెరలు అనమాట. సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కుడివైపున మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఓడిపోయే రంగులు కోడి రంగులు, శుద్ధ నెమళ్ళు, నెమలి పింగళాలు, కోడి పింగళాలు, నెమలి అబ్రాసులు, అలాగే గౌడ అబ్రాసులు అనమాట. సో అన్నీ కూడా ఓటమి పాలయ్యేటటువంటి ముఖ్యమైన రంగులు. సో అన్నీ కూడా ఓడిపోయే రంగులు అనమాట. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి, కోడి రంగులు, శుద్ధ నెమళ్ళు, నెమలి పింగళాలు, కోడి పింగళాలు, నెమలి అబ్రాసులు, గౌడ అబ్రాసులు అండి. సో అన్నీ కూడా ఓడిపోయేటువంటి ముఖ్యమైన రంగులు అనమాట. సో మీరు జాముని మీరు చూసుకునేటప్పుడు జాము నడుస్తుందా లేదంటే నక్షత్రం నడుస్తుందా అనేది క్లియర్గా చూసుకోండి. అలాగే ఈ జామ్ మొత్తం కూడా మ్యాక్సిమం కాకి చూపు అనేది ఎక్కువగా నడుస్తూ ఉంటుంది. సో ఎక్కువగా కాకులకి విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. అలాగే మూడో జామ్ చూసుకున్నట్లయితే ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు, ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీద ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నెమలి పోల రంగులండి. సో నెమలి పోల రంగుల్ని ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ నెమలి పోలాల్లో కాకి చూపు అనేది లేకుండా చూసుకోవాలండి. కాకి చూపు లేని నెమలి పోలాలను మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులకి మాత్రమే గెలుస్తాయండి. చూపులకి గెలిచేటటువంటి రంగులు మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చు, గెలుపు అని రాసి ఉంటుంది. చూపులకి గెలిచేటటువంటి రంగులు నెమలి పింగళాలు, శుద్ధ పింగళాలు, గౌన్ నెమళ్ళు, నెమలి కక్కెరలు, ఎర్ర నెమలి పింగళాలు, ఎర్ర పోలాలు, ఎర్రబోర కక్కెరలు. సో ఎర్రబోర కక్కెరలు అండి. సో ఇవన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే నెమలి పింగళాలు, శుద్ధ పింగళాలు, గౌన్ నెమళ్ళు, నెమలి కక్కెరలు, ఎర్ర నెమలి పింగళాలు, ఎర్ర పోలాలు, ఎర్ర బోర కక్కెరలు అన్నమాట. సో అన్నీ కూడా ఆ చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు కుడి పక్కన క్లియర్గా చూసుకోవచ్చు. ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకులు, శుద్ధ కాకులు, కోడికాకి డేగలు, కాకిచూపు డేగలు, చింతపండు డేగలు, నల్లబోర రసంగులు, అలాగే కోడి నల్లకట్టు రసంగులు అనమాట. సో అన్నీ కూడా ఓడిపోయేటటువంటి ముఖ్యమైన రంగులు. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి, కాకులు, శుద్ధ కాకులు, కోడికాకి డేగలు, కాకిచూపు డేగలు, చింతపండు డేగలు, నల్లబోర రసంగులు, కోడి నల్లకట్టు రసంగులండి. సో అన్నీ కూడా చూపులకి ఓడిపోయేటువంటి ముఖ్యమైన రంగులన్న. సో చూపులకైనా కానీ లేదంటే జామ్ మొత్తం కూడా మ్యాక్సిమం ఓడిపోయేటువంటి రంగులండి ఇవన్నీ కూడా. అలాగే ఈ జామ్ మొత్తం కూడా ఎక్కువగా పింగళ చూపు అనేది ఎక్కువగా నడుస్తుంటుంది. సో ఎక్కువగా పింగళాలకు విజయం సాధించే అవకాశం ఈ జామ్ మొత్తం కూడా ఉంటుందండి. అలాగే నాలుగో జామ్ చూసుకున్నట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం మూడు గంటల యాభై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీద ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి డ్యాగ రంగులండి. సో కోడి డ్యాగ రంగుల్ని ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ కోడి డ్యాగ రంగుల్లో కాకి చూపు అనేది లేకుండా చూసుకోవాలండి. కాకి చూపు లేని కోడి డ్యాగలను మాత్రం మన ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు.
అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులకు మాత్రం గెలుస్తాయండి. చూపులకి గెలిచేటటువంటి రంగులు కోడి ఎర్ర నెమళ్ళు, శుద్ధ డేగలు, కోడి ఎర్ర మైలాలు, కోడి రసంగులు, ఎర్ర అబ్రాసులు, పండు డేగలు అన్నమాట. సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి, కోడి ఎర్ర నెమళ్ళు, శుద్ధ డేగలు, కోడి ఎర్ర మైలాలు, అలాగే కోడి రసంగులు, ఎర్ర అబ్రాసులు, పండు డేగలు అనమాట. సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. ఎప్పుడు కూడా గెలిచే రంగులు ఎడం పక్కన మాత్రమే ఉంటాయండి. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కుడి పక్కన చూసుకోవచ్చు. ఓడిపోయే రంగులు ఓటమి అని రాసి ఉంటుంది. ఓడిపోయే రంగులు శుద్ధ కాకులు, సేతువాలు, నల్ల నల్లకట్ట అబ్రాసులు, కాకినేమలి పింగళాలు, నల్లబుట్ల సేతువాలు, నల్ల కక్కెరలు అన్నమాట. సో అన్నీ కూడా ఓటమి పాలైనటువంటి ముఖ్యమైన రంగులు. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి, శుద్ధ కాకులు, సేతువాలు, నల్లకట్ట అబ్రాసులు, కాకినేమలి పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, నల్ల కక్కెరలండి. సో అన్నీ కూడా ఓటమి పాలైనటువంటి ముఖ్యమైన రంగులు ఈ జాములో. అలాగే ఈ జామ్ మొత్తం కూడా మ్యాక్సిమం డ్యాగ చూపు అనేది ఎక్కువగా నడుస్తూ ఉంటుంది. సో ఎక్కువగా డ్యాగలకి విజయం సాధించే అవకాశం అనేది ఈ జామ్ మొత్తం కూడా ఉంటుందండి. అలాగే చివరిగా ఐదో జామ్ చూసుకున్నట్లయితే సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపు కాకినేమల రంగులు అండి. సో కోడి చూపు కాకినేమల రంగుల్ని ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ కోడి చూపు కాకినేమల రంగుల్లో పింగళ చూపు అనేది లేకుండా చూసుకోవాలండి. పింగళ చూపు లేని కోడి చూపు కాకినేమల రంగులు మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే జాములో చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులకు మాత్రమే గెలుస్తాయండి. చూపులకి గెలిచేటటువంటి రంగులు శుద్ధ నెమళ్ళు, నల్లకట్ట బ్రాసులు, కాకి నెమళ్ళు, శుద్ధ కాకులు, అలాగే కోడి కాకులు, కోడి నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, అలాగే నల్లబోర కోడి అబ్రాసులు అనమాట. సో అన్నీ కూడా చూపులకి విజయం సాధించేటటువంటి ముఖ్యమైన రంగులు. సో మళ్ళీ ఇక్కడ వేరే చూడండి, శుద్ధ నెమళ్ళు, నల్లకట్ట బ్రాసులు, కాకి నెమళ్ళు, శుద్ధ కాకులు, కోడి కాకులు, కోడి నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, నల్లబోర కోడి అబ్రాసులు అనమాట. సో అన్నీ కూడా చూపులకి విజయం సాధించేటటువంటి ముఖ్యమైన రంగులండి. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ రైట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చు, వాటమని రాసి ఉంటుంది. ఓడిపోయే రంగులు శుద్ధ పింగళాలు, పండు డేగలు, కోడి ఎర్ర పోలాలు, ఎర్ర పోలాలు, ఎర్ర కక్కెరలు, కోడి ఎర్ర కక్కెరలు, కోడి డేగలు అనమాట. సో అన్నీ కూడా ఓడిపోయేటటువంటి ముఖ్యమైన రంగులు. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి, శుద్ధ పింగళాలు, పండు డేగలు, కోడి ఎర్ర పోలాలు, ఎర్ర పోలాలు, ఎర్ర కక్కెరలు, కోడి ఎర్ర కక్కెరలు, అలాగే కోడి డేగలు అనమాట. సో అన్నీ కూడా ఓటమి పాలయ్యేటటువంటి ముఖ్యమైన రంగులు. సో ఈ జామ్ మొత్తం కూడా మ్యాక్సిమం నెమలి చూపు అనేది ఎక్కువగా నడుస్తూ ఉంటుంది. సో నెమలికి ఎక్కువగా విజయం సాధించే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ జామ్ మొత్తం కూడా మ్యాక్సిమం నెమళ్ళు కొట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో దయచేసి మీరు జాముల్ని అలాగే నక్షత్రాలను కూడా చూసుకోండి. సో జాము నడుస్తుందా లేదంటే నక్షత్రం నడుస్తుందా అనేది చూసుకొని మీరు వంతులు వేసుకోండి. అలాగే ఈరోజు దిక్కు చూసుకున్నట్లయితే పడమర దిక్కు ఈరోజు మొత్తం కూడా పనిచేస్తూ ఉంటుందండి. పడమర దిక్కులో నుంచి మీరు తూర్పు వైపుగా మీ యొక్క కోళ్ళని ఈరోజు వదులుకోవాలన్నమాట. పడమర దిక్కు నుంచి తూర్పు వైపుగా మీ యొక్క కోళ్ళని వదులుకోవాలి. అప్పుడే మీకు మంచి ఫలితాలు రావటం జరుగుతుందండి.
అలాగే ఈరోజు నక్షత్రాలు వచ్చేసరికి రెండు నక్షత్రాలు పనిచేస్తూ ఉంటాయండి. మొదటిది మకా నక్షత్రం. మకా నక్షత్రం ఈరోజు ఉదయం నుంచి ఉదయం పది గంటల వరకు మాత్రమే ఉంటుందండి. మకా నక్షత్రంలో గెలిచే మరియు ఓడే రంగులు చూసుకున్నట్టయితే పచ్చకాకి మీద డేగ, పిచ్చుకమనే కోడి అనే రంగులు తుడిపోతాయి. కోడి మీద పింగళ, నెమలి అనే రంగులు తుడిపోతాయి. అలాగే ఎర్ర నెమలి మీద నల్ల నెమలి రంగు ఊడిపోతుంది. శుద్ధ డేగ మీద తెల్ల డేగ రంగు ఊడిపోతుంది. డేగ మీద నెమలి రంగు ఊడిపోతుంది. మైల నెమలి మీద పసింగాల నెమలి అనే రంగు అయితే ఊడిపోవడం జరుగుతుంది అనమాట. మకా నక్షత్రం ఈరోజు ఉదయం పది గంటల వరకు మాత్రం ఉంటుందండి. ఆ తర్వాత పూర్వ పాల్గొనే నక్షత్రం పుబ్బా నక్షత్రం అనేది నడుస్తూ ఉంటుంది. పుబ్బా నక్షత్రం ఈరోజు ఉదయం పది గంటల నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు నైట్ మొత్తం కూడా ఉంటుందండి. సో దయచేసి మీరు నక్షత్రాలనే జాములు రెండింటిని కూడా మీరు క్లియర్గా చూసి వంతులు వేసుకోండి. పుబ్బా నక్షత్రంలో గెలిచే మరియు ఓడే రంగులు చూసుకున్నట్లయితే పింగళ మీద డేగ రంగు ఊడిపోతుంది. నెమలి మీద పింగళ, కోడి అనే రంగులు తుడిపోతాయి. అలాగే కాకి మీద కోడి, డేగ, నెమలి రంగులు ఊడిపోతాయండి. పుబ్బా నక్షత్రం ఈరోజు ఉదయం పది గంటల నుంచి రోజు నైట్ మొత్తం కూడా పనిచేస్తూ ఉంటుందన్నమాట. సో దయచేసి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా నక్షత్రాలని అలాగే జాములు రెండింటిని కూడా మీరు క్లియర్గా చూసి వంతులు వేసుకోండి. అలాగే నేను ప్రతిసారి చెప్తూ ఉంటానండి, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ప్రతి ఒక్కరికి కూడా కంపల్సరీగా కలర్ ఐడెంటిఫికేషన్, రంగుల ఎంపిక అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసి ఉండాలండి. రంగుల ఎంపిక తెలిస్తేనే మీకు విజయం సాధించే అవకాశం అధికంగా ఉంటుంది. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా కలర్ ఐడెంటిఫికేషన్, రంగుల ఎంపిక అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. రంగుల ఎంపిక ప్రతి ఒక్కరు కూడా తెలియాలన్నమాట.